శుక్రవారం నాడు వనపర్తి జిల్లా ఐక్యవేదిక మరియు బిసి సంఘాలు, బహుజన సంఘాల ఆధ్వర్యంలో స్వర్గీయ మాజీ ఎమ్మెల్యే జయరాములు గారి 39వ వర్ధంతిని ఘనంగా జరిగాయి. ఉదయం 8 గంటలకు మరికుంట సమీపంలోని పాలకేంద్రం ముందు ఉన్న ఆయన సమాధికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించిన ఐక్యవేదిక మరియు బిసి సంఘాలు, బహుజన సంఘాల నాయకులు, కుటుంబ సభ్యులు. 10:30 ఎంఐఎస్ ఫంక్షన్ హాల్లో ఆయన వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన బీసీ సదస్సును ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్ ప్రారంభించారు. అనంతరం జయరాములు ఆశయాలతో వారి అడుగుజాడల్లో నడుస్తూ బీసీలకు దామాషా ప్రకారం చట్టసభల్లో గాని రాబోవు స్థానిక సంస్థల్లో వాటాలు పెంచాలని వక్తలందరూ ముక్తకంఠంతో కోరారు. ఈ కార్యక్రమంలో జయరాములు కుటుంబ సభ్యులతో పాటు సిపిఐ జిల్లా కార్యదర్శి విజయరాములు, జడ్పీ చైర్మన్ లోకనాథ్ రెడ్డి, ముఖ్య వక్తలు ప్రొఫెసర్ ప్రభంజన్ యాదవ్, స్వారో రాష్ట్ర నాయకులు కిరణ్ కుమార్, మాజీ market chairman Srinivas Goud, high court advocate Pratap, lecturers forum అధ్యక్షుడు రామకృష్ణ, టీజేఎస్ జిల్లా అధ్యక్షుడు కాదర్ పాషా, ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ సభ్యులు గంధం నాగరాజు, వనపర్తి గద్దర్ రాజారాం ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు సతీష్ యాదవ్ను సభలో సన్మానించడం జరిగింది. అంతకుముందు కళాకారులు నాగరాజు బృందం ప్రజలను ఉర్రూతలూగించారు.